Thank you very much. ముందుగా ఆ, రాపోలు రామలక్ష్మి రాములు గారికి పాదాభివందనాలు తెలియజేయాలి, ఎందుకంటే ఇంత మంచి చక్కని కొడుకును నాకు
కొడుకుని కన్నాను.
అండ్ వాళ్ళ పేరు మీద ఒక మంచి ఆ, సంస్థను, ఫౌండేషన్ ఏర్పాటు చేయడం చాలా మంచిగా అనిపించింది వెంటనే అది చూసినప్పుడు శ్రీనివాస్ నాకు.
కరెక్ట్.
అండ్ శ్రీనివాస్ గారు ముఖ్యంగా ఇది ఒక ప్రపంచం ఉంది అని సోయికి వచ్చిన తెచ్చిన శ్రీనివాస్. అంటే మేమంతా మెయిన్ స్ట్రీమ్లో ఏదో ప్రోగ్రామ్ చేస్తుంటాం, కానీ ఇటువంటిది ఒక ప్రపంచం ఉంది, వీళ్ళకు హక్కులు ఉన్నాయి, వీళ్ళ హక్కులను ఆ, ఉల్లంఘన జరుగుతుంది, వీరి కోసం పనిచేయాలని చెప్పినప్పుడు అప్పటి నుంచి దాదాపు ఇరవై సంవత్సరాలుగా ప్రతి నిత్యం తనతో ఉంటున్నాను. భాస్కర్ గారు గురించి చాలా విన్నాను. అసలు నేను ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా చాలామంది ఎవరంటే వాళ్ళు తెలుసు తెలుసు అంటున్నారు. రాపోలు భాస్కర్ అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తుంటారు మేడం.
హ్మ్.
వాళ్ళు అప్పుడప్పుడు ఎక్కడ కేసు అంటే భాస్కర్ గారి దగ్గర అని అంటారు. So I'm very happy.
అచ్చా! Okay.
And Shailaja madam చాలా రోజుల తర్వాత, ఆ, శైలజ గారు అయితే ఇక
వెయ్యి వెయ్యి ఉంటాయా కేసులు?
ఇయర్లీ టూ థౌజండ్ కేసెస్ వస్తాయి.
నిత్యం ఈ డిపార్ట్మెంట్లో ఉన్నారు, చాలాసార్లు
ఇయర్లీయా?
ఆల్ ఓవర్ ఇండియాలో హైయెస్ట్
కలిశాము. అండ్ ముఖ్యంగా ఈ
అవునా?
గిన్నిస్ బుక్ రికార్డ్.
టీవీ ఛానల్ అనేది ఈ మధ్యనే నేను గ్రామ్సీని చదువుతున్నాను, గ్రామ్సీ గురించి, ఇటాలియన్ కమ్యూనిస్ట్ పార్టీ.
Okay. Okay. Very good. Great. Guinness బుక్‌లోకి ఎక్కుతారేమో.
ఎక్కింది.
ఎక్కిండా?
అయితే I think you must be read గ్రామ్సీని చదివి ఉంటారు.
ఓకే.
గ్రామ్సీ నిన్న మొన్ననే ఒక బుక్ చదువుతున్నాను నేను, మీడియా పాత్ర ప్రజల పక్షం వహించడం ఎంత ముఖ్యమో ఆయన నైన్టీన్ ట్వంటీలో రాశారు.
హ్మ్.
సివిల్ సొసైటీ పాత్ర అండ్ మీడియా పాత్ర అండ్ ప్రజల వైపు ప్రజల పక్షం వహించే మీడియా ఉండడం చాలా ముఖ్యం ఈ ఈనాటి రోజుల్లో.
ఆ!
అప్పుడే చెప్పారు, బట్ ఇప్పుడు ప్రజల గొంతు. అండ్ మహాత్మా గాంధీని తెలుసుకుంటే లాస్ట్ పర్సన్ ఏమవుతుంది, ఆ వాళ్ళకి ఏమవుతుందో నీ పాలసీలో చూడండి అని. సో మీడియా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అండ్ అంబేద్కర్ ఆ, రచించిన గ్రంథాన్ని కానీ రాజ్యాంగం కానీ సామాజిక న్యాయం అనే ఒక ఒక మూల సూత్రాన్ని మిస్ అవుతున్నామా అనేది మనం అనిపిస్తున్నప్పుడు ఈ Javab T V, triple R T V బాగుంది. Triple R T V and Javab T V. ఆ త్రిబుల్ ఆర్ అన్నప్పుడు ఎట్నో అనిపించేది, ఇప్పుడు బాగుంది సార్, ఇప్పుడు తృప్తి ఉంది.
చేశారు. చేశారు.
ఇప్పుడు మనది ఇది త్రిబుల్ ఆర్, ఎవరిదో కాదు.
So So ఈ triple R at Javab T V తప్పకుండా ప్రజల పక్షమే వహిస్తుందని, బాలల పక్షమే వహిస్తుందని, నిస్సహాయుల పక్షమే వహిస్తుంది.
Thank you sir.
ఇలా నిష్పక్షపాతం ఏమి ఉండదు. చాలామంది అంటుంటారు నిష్పక్షపాతంగా ఉండాలని, అది నేను ఒప్పుకోను. పక్షపాతం వహించాలి, అది నిస్సహాయుల పక్షపాతం వహించాలి, పిల్లల హక్కుల వైపు, వికలాంగుల హక్కుల హక్కుల వైపు. అండ్ భాస్కర్ గారు, ఇది మంచి కాంబినేషన్ కూడా, legal and rights.
అమ్మ ఉంది. అమ్మ ఒకటే ఒకతే ఉంది ఇవాళ.
I think it's very rare combination where legal legal
health బాగాలేదు.
తీసుకొని ఇంటికి వచ్చేస్తాను,
హ్మ్.
fraternity and rights fraternity ఈ
అన్నీ తీసుకొని మీ ఇంటికి వచ్చేస్తాను.
రండి.
రెండు కలిసి మాట్లాడడం అనేది చాలా ముఖ్యం.
రండి.
I think Srini, you did a great job.
వీకెండ్‌కి వస్తాను. వీకెండ్‌కి కలుద్దాం. మీరు చెప్తే ఇక్కడ Lunch నేను I I give lunch.
అది చాలా కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎక్కడ కూడా ఉండదు.
మీరు వస్తారా? నేను పిలిస్తే వస్తారా?
ఎందుకంటే లీగల్ ఫ్రెటర్నిటీకి రైట్స్కు ఏదో కేసులప్పుడు పోతాం, కానీ ఒక ఉద్యమాన్ని నిర్మించే, I feel this is a ఉద్యమం, పేదల పక్షాన వహించే ఒక ఉద్యమం ఇది. ఇది మీడియా ఒక సాధనం. ఈ సాధనం ద్వారా పేదలు వారి దుఃఖాన్ని దూరం చేసుకునే ఒక మంచి ఒక సివిల్ సొసైటీ గ్రూప్గా ఇది అభివృద్ధి చెందాలని, ప్రతినిత్యం ఇది ప్రజల నానుడిలో ఉండాలని, అండ్ ఎవరికైనా దుఃఖం వస్తే, కష్టం వస్తే లీగల్గా వచ్చేది ఇప్పుడు మీడియాకు రావాలని, ఇద్దరు కలిసి వారి దుఃఖాన్ని దూరం చేసే ఒక మంచి టీవీ ఛానల్గా ఇది ఇది చాలాసార్లు అంటే ఎడారిలో ఒయాసిస్, ఏ టీవీ ఛానల్ చూస్తే ఏముంది గర్వకారణం అన్నట్టు ఏం లేదు అందులో. But I think this is very good concern ఉన్న. And thank you very much madam. మీరు ఎక్కడ దూసుకొని వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది we know that this చివరికి వచ్చారు.
యాహ్! యాహ్!
బట్ నెక్స్ట్ టైం నుంచి కెమెరాస్ అక్కడికి పోతే బెటర్, మనం ఇంటర్వ్యూస్ అవన్నీ కూడా.
<laughs> హ్మ్.
I think that's very good. Thank you very much madam. Thank you.
నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మేడం టైం ఇవ్వాలి disable rights మీద.
Yeah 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 definitely.
ఆ! తప్పకుండా. తప్పకుండా.
And మా పాత మిత్రులందరినీ కలవడం చాలా బాగుంది చాలా రోజుల తర్వాత. అంతకుముందు నెలకు ఒకసారి ఏదో ట్రైనింగ్లు ఏదో ఉండేవి, ఇప్పుడు అవి కరువు అయినాయి.
చాలా కరువు.
కానీ అందరినీ కలుసుకోవడం తృప్తి ఉంది, కుటుంబ సభ్యులని మళ్ళీ కలిసినట్టుంది.
హ్మ్. <chuckles>
Thank you very much. Thanks.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.